జూలై 1 నుండి భారతదేశం అంతా కూడా కేంద్రం తీసుకొచ్చిన 3 కొత్త క్రిమినల్ ఎవిడెన్స్ మరియు ఇతర చట్టం అమల్లోకి రానుంది. నేటి అర్ధరాత్రి నుండి, అంటే జూలై 1 అర్ధరాత్రి నుండి అమల్లోకి రానున్న ఈ చట్టాలు అటు న్యాయవర్గాల్లోనూ, ఇటు కోర్టుల్లోనూ, అటు పోలీసుల మధ్య కొంత గందరగోళానికి కారణభూతమవుతున్నాయి. ఎందుకంటే ఈ చట్టాలు అమలయ్యే అంశాన్ని సరిగ్గా నిర్ధారించడంలో కొంతమేర ఇబ్బంది ఉంది. 1వ తారీఖు ఉదయం అంటే అర్ధరాత్రి 12 గంటల తర్వాత నమోదయ్యే కేసులలో ఈ చట్టం అమలవుతోందని చెప్తున్నారు. అయితే కేసు జరిగిన సంఘటన, అంటే నమోదయ్యే కేసుకు సంబంధించిన సంఘటన 12 గంటల ముందు జరిగినట్లయితే దాని విషయంలో ఏం చేయాలనో ఇంకా స్పష్టత లేదు. దీంతో పాటు ఇప్పటికే కోర్టుల్లో వేల కేసులు పాత చట్టాల పరిధిలో పెండింగ్లో ఉన్నాయి. దీని కారణంగా న్యాయమూర్తులు, న్యాయవాదులు, కక్షిదారులు అందరూ కూడా ఒకవైపు పాత చట్టాలతో ఉన్న కేసులను వాదించాలి, పరిష్కరించాలి, మరోవైపు కొత్త చట్టం ప్రకారం వచ్చిన కేసులను వాదించాలి, పరిష్కరించాలి. దీనిపై ఏ మాత్రం కొంత అటు ఇటు అయినా మొత్తం పరిస్థితులు తారుమారయ్యే ప్రమాదము లేకపోలేదు. ఈ కొత్త చట్టాలు ఇంకొక వైపు ఎంతో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవడానికి వీలు కల్పిస్తున్నాయి. అయితే ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఎంతవరకు అన్ని రాష్ట్రాల్లో అందుబాటులో ఉందో ఖచ్చితమైన సమాచారం లేదు. ఒకవేళ ఉన్న వాటిని వినియోగించుకోవడంలో పోలీస్ వ్యవస్థ కానీ జ్యుడిషియరీ కానీ ఎంతవరకు శిక్షణ పొందిందనే విషయంలో కూడా కొంత అసమగ్రమైన సమాచారమే ఉంది. వీటితో పాటు పోలీసులకు కొంత ఎక్కువ అధికారాలను కట్టబెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. దీనివల్ల పోలీస్ వ్యవస్థ అధికార దుర్వినియోగానికి పాల్పడవచ్చనే విమర్శలు తలెత్తుతున్నాయి. సుమారు 100 సంవత్సరాలుగా చలామణిలో ఉన్న, 100 సంవత్సరాలకు పైబడి చలామణిలో ఉన్న చట్టాల స్థానంలో కొత్త చట్టాలను తీసుకుని రావడం సులభమే అయినప్పటికీ వాటి అమలు అంత సులభంగా ఉండదనే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాయి. కొంత గందరగోళం ఉంటుంది. మరి ఈ గందరగోళాన్ని నివారించడానికి, అనుమానాలను పరిష్కరించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలలో పెద్ద ఎత్తున అవగాహన కల్పించాల్సిన అవసరం మనకు కనిపిస్తోంది. అయితే ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఎన్ని జరిగాయో కూడా ఎవరికీ తెలియదు. ఏది ఏమైనప్పటికీ ఈ చట్టాలు జూలై 1 నుంచి అమల్లోకి వచ్చాయి. మేం పెట్టాం, ఇంకా మీరు తన్నుకు చావండి అన్నట్లు ఈ మొత్తం వ్యవహారం నడవబోతోంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చట్టాలపై అవగాహన కల్పించాలి. దీనికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానంకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్పై నిధులు పెట్టుబడులు పెట్టేలా చూడాలి. కోర్టుల్లోనూ న్యాయవాదుల్లోనూ ఉన్న గందరగోళాన్ని నివారించాలి. మరియు చట్టం అమలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఎటువంటి గందరగోళం లేకుండా వ్యవహరించమని, ఎందుకంటే భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో నిరక్షరాస్యుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వీరిని ఇబ్బంది పట్టే అవకాశము లేకపోలేదు. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవడానికి అవసరమైన ఒక స్వతంత్ర పర్యవేక్షణ వ్యవస్థను ఖచ్చితంగా కొంతకాలం, అంటే ఈ చట్టాల అమలు పూర్తి స్థాయిలో జరిగి పరిస్థితి సాధారణ స్థితికి చేరేంత వరకు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. తద్వారా ఆ పరిష్కార యంత్రాంగం ఏదైతే ఉంటుందో ఆ యంత్రాంగం గందరగోళం ఏర్పడిన వేళ, వివాదం ఏర్పడిన వేళ దాన్ని వెంటనే పరిష్కరించడానికి కూడా సాధ్యమవుతుంది. ఇవన్నీ ఎలా చేస్తున్నారు, ఏ రకంగా వీటిల్ని ఇచ్చేస్తున్నారు? మేము చట్టం చేశాం, దానిపైన జ్యుడిషియల్ ఆఫీసర్లకు శిక్షణ ఇచ్చాం, ఇక న్యాయవాదులకి ఈ చట్టం మీద అవగాహన కల్పిస్తున్నాం, ఇక వాళ్లే ఈ చట్టాన్ని అర్థం చేసుకుని జాగ్రత్తగా రెండు చట్టాలను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన బాధ్యత ఉందని కేంద్ర ప్రభుత్వం చేతులు దులిపేసుకుంది. ఇక దీనికి కావాల్సిన సాంకేతిక పరిజ్ఞానం లా అండ్ ఆర్డరు, పోలీస్ వ్యవస్థ రాష్ట్రాల పరిధిలో ఉంది కాబట్టి రాష్ట్రాలు వాటిల్ని అమలు చేయాలి. ఎన్ని రాష్ట్రాలు నిధులు వెచ్చించగలుగుతాయి, పోలీస్ ఆధునీకరణ ఏ స్థాయిలో ఉందో మనందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ కూడా సమగ్రంగా పరిశీలించి ఈ పరిష్కార మార్గాలను ఎప్పటికప్పుడు కనుక్కొని అమలు చేయకపోతే మాత్రం ఈ మొత్తం వ్యవహారం ఎంతో గందరగోళానికి దారితీసే అవకాశం ఉంది. తద్వారా ఈ చట్టాలు ఒక మంచి ఉద్దేశంతో, మంచి లక్ష్యంతో తీసుకుని వచ్చినవైనప్పటికీ గందరగోళం కారణంగా విమర్శల పాలయ్యే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని అబాసు పాలు చేసే ప్రమాదం కూడా ఉంది. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం అవగాహన కల్పించే చర్యలన్నింటినీ చేపట్టాలి, ఆ దిశగా చర్యలు తీసుకోవాలి.